Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ దర్శి ఆవునూరి మధు పాల్గొని మాట్లాడుతూ ఈ నెల పదిహేడున స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయని, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వ అధికారులను ఉపయోగించుకుని ఈ జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో అధికారంలోకి అక్రమ పద్ధతిలో రావడానికి ప్రయత్నిస్తున్నారని, ఈ క్రమంలో పోలీసులు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు ఇస్తున్న కేసులను పక్కదోవ పట్టించి కాంగ్రెస్ నాయకులు మాపై పెట్టే అక్రమ కేసులను చూపిస్తూ పార్టీలో చురుగ్గా పాల్గొంటున్న నాయకులను పోలీస్ స్టేషన్లో రమ్మని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, జిల్లాలో సిపిఐఎంఎల్ పార్టీని ఓడించేందుకు పోలీసులు ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ గా పనిచేస్తున్నారని, ఈ విధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పనిచేస్తున్న వారిపై ఈ విషయమై డీజీపీ, ఎస్పీ తదితర పోలీసులపై అధికారులకు, ఎన్నికల అధికారులకు తెలియజేస్తామని అన్నారు. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ డబ్బులు, మందు, మాంసాన్ని తిరస్కరించి అవినీతిని ఓడించి ప్రజా సమస్యలపై అనునిత్యం పోరాడే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసుకోవాల్సిందిగా వారు పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు రాసుద్దీన్, జిల్లా కార్యదర్శి జె సీతారామయ్య, జిల్లా నాయకులు శ్రీనివాస్, డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రేపు మూడో విడత ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా ఏ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ ప్రచారం చేసుకోవాలి. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న టీఆర్ఎస్ ఏం చేసిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాచనపల్లి నుంచి మొదలు పెడితే కొమరారం వరకు పోలీసుల భయభ్రాంతులకి ప్రజలు గురవుతున్నారు. సెంటర్లో అమానుషంగా నిలబడ్డ జనాన్ని కూడా మరి తరిమి కొడుతుందంటే వాళ్ళ ఎన్నికలకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డబ్బులు పంచుకోవా పంచుదానికి వాళ్ళు సహకరిస్తున్నారు ఒకవైపు నుంచి. మరి పోలీసులు మరి ఈ పద్ధతిలో వ్యవహరించొద్దని కూడా మరి అధికారులు వెంటనే ఎన్నికల అధికారులు జోక్యం చేసుకొని పోలీసుల ప్రజలపై దాడులని ఆపాలి. అమానుషంగా ఇవాళ కేసులు కూడా పెడుతున్నారు, మీ మీద కేసులు ఉన్నాయని మా పార్టీ రాష్ట్ర నాయకుడిని మరి కొమరారం ఎస్ఐ మరి నీ మీద కేసు ఉంది రా అనే పద్ధతిలో ఫోన్లో కూడా పిలవటం జరుగుతుంది. నిన్న కొమరా పోలారం నుంచి తను సైరన్ వేసుకుని మీ మధు ఎక్కడున్నా నాతో మాట్లాడి పైన ఉరికి మరి ఆ పద్ధతిలో చేసిన రాత్రి కొమరారంలో కొట్టారు, పోలారంలో కొట్టిండ్రు. మరి గుండాల్లో కూడా అదే పద్ధతిలో మరి ఇవాళ పోలీసులు దాడి చేస్తుండ్రు. మరి ఇది ఎమ్మెల్యే జోక్యం చేయనా లేకుంటే ప్రభుత్వం జోక్యంతోనా మరి పోలీసులు ఇలా అతి ఉత్సాహం ఇలా జరుపుతున్నారు. కాబట్టి దాన్ని తక్షణం ఎన్నికల అధికారులు ఆఫ్ చేయాలని ఈ ప్రెస్ మీట్ని నిర్వహిస్తున్నాం.
ఈ ప్రెస్ మీటు ఉద్దేశం ఏమిటంటే, పదిహేడో తారీఖున రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారులని, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులని ఉపయోగించుకొని ఈ జిల్లాలో కొన్ని ప్రాంతాలలో అధికారంలోకి అక్రమ పద్ధతులలో రావటం కోసం ప్రయత్నిస్తున్నది. ఆ ప్రయత్నాల వివరణ ఉద్దేశమే ప్రెస్ మీట్. మాకి గుండాల మండలం జెడ్పీటీసీ ఎంపీపీగా గెలిచాము, గుండాల పంచాయతీ కూడా గెలుచున్నాము. ఈ గెలిచినటువంటి దాంట్లో ఇప్పుడు తిరిగి మమ్మల్ని ఓడించటం కోసం కాంగ్రెస్ ఒక పథకం ప్రకారం తప్పుడు పద్ధతులలో అధికారంలోకి రావటం కోసం ప్రయత్నం చేస్తున్నది. గుండాల్లో గుండాల పంచాయతీ పరిధిలో మేము పోటీలో ఉన్నాం, మాస్ లైన్ ఉంది, తర్వాత కాంగ్రెస్ ఉంది. ఈ మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నాయి. మమ్మల్ని ఓడించటం కోసం ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులు అధికారాన్ని ఉపయోగించుకొని పోలీసుల్ని మా పైకి ఉసిగొల్పుతున్నారు. మేము చేసిన అభివృద్ధి, మేము అక్కడ ప్రజలను అంటిపెట్టుకొని నిర్వహించినటువంటి పాత్ర గత కొన్ని దశాబ్దాలుగా న్యూ డెమోక్రసీ పార్టీని గెలిపిస్తూ వస్తున్నది. రేపు కూడా గెలిపించడానికి ప్రజలు సిద్ధమయ్యారు. ఇట్లాంటి ఒక దశలో అక్కడ అధికార పార్టీ నుంచి పోటీలో నిలబడ్డటువంటి అభ్యర్థి బీకోజీ మా పార్టీ సపోర్టుగా నిలబడ్డటువంటి కొంతమందిని బెదిరింపులకి గురి చేస్తున్నాడు. అట్లాగే జగ్గాయిగూడెం అనేటువంటి గ్రామంలో పొంబైన హరినాథ్ అనేటువంటి అతన్ని మాకి సపోర్టుగా నిలబడ్డందుకు, మమ్మల్ని గెలిపించడానికి వాళ్ళు బాధ్యత తీసుకున్నందుకు, మా అభివృద్ధిని చూసి వారు మా హరినాథుని, పొంబైన హరినాథుని అజయ్ టీము బలవంతంగా కారులో ఎత్తుకెళ్లారు పదమూడో తారీఖున.
నైట్ తీసపోయి ఎనిమిది గంటలకు తీసపోయినటువంటి వాళ్ళు నైట్ పన్నెండింటి వరకు వదిలిపెట్టలేదు. తిరిగి మేము పోలీసులకి కంప్లైంట్ చేశాం. తర్వాత పోలీసులు వాళ్ళకు ఫోన్ చేసి పిలిపించారు. ఇంటికాడ ఆ కుటుంబాన్ని మొత్తం అభ్యర్థి అజయ్ వేధింపులకి గురి చేశాడు. మా తరపున ఉండాలి, మీరు కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంటే నీకుండము, మేము ఒకళ్ళకి మాట ఇచ్చాము, మేము నీతిగా నిజాయితీగా ఉంటాము, మేము ఆదివాసీలం, మాట కట్టుబడి ఉండేటువంటి వాళ్ళం తప్ప మీరు ఎట్లా పడితే అట్లా మారమంటే మారము. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మాది, కానీ నిన్నే నీ వ్యతిరేకిస్తున్నాం. నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావు కాంగ్రెస్లోకి, ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ టికెట్ రాకుండా నువ్వు ఈ విధమైనటువంటి ఒక వైఖరి తీసుకుంటే దానికి మేము సపోర్ట్గా ఉండం అనేటువంటి ఒక విషయాన్ని తెలియజేస్తే ఇబ్బంది పెట్టి పెట్టి వెళ్ళారు. అట్లా మా మా అభ్యర్థికి అనుకూలంగా ప్రచారం చేసినందుకు కిడ్నాప్ చేసింది. దీని మీద మేము పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాం, ఎన్నికల అధికారులకి కంప్లైంట్ ఇచ్చాం. కిడ్నాప్ గురైనటువంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. అయినా పోలీసులు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా తిరిగి అదే కాంగ్రెస్ పార్టీ ఉండేటువంటి ఈసం పాపారావు అని చెప్పి అతను కాంగ్రెస్లో ఉన్నటువంటి వైరుధ్యాలు కావచ్చు, లేదా కాంగ్రెస్లో ఉన్నటువంటి అభివృద్ధి నిరోధకమైనటువంటి ఒక విషయాలు కావచ్చు, వాటిని వ్యతిరేకించి న్యూ డెమోక్రసీ పార్టీ అభ్యర్థి సుపరిచితుడు, అక్కడ తెలిసినటువంటి వాడు, వీళ్ళందరికీ దగ్గర బంధు, ప్లస్ గెలవటేందుకు గెలిచిన తర్వాత కానీ హోప్స్ ఉన్నాయి కాబట్టి మేము అతనికి మా పార్టీ అయినా అభివృద్ధిని మేము చూసి సపోర్ట్ చేస్తున్నామని చెప్పి మాకు సపోర్ట్గా నిలబడ్డాడు. నిలబడ్డానికి వాళ్ళు మా తరఫున ప్రచారం చేసినందుకు అతన్ని పాపారావుని పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి గుండాల ఎస్ఐ గారు పిలిపించి రాత్రి పదిన్నర వరకు తన స్టేషన్లోనే ఉంచుకోవటం అనేటువంటిది జరిగింది. మా పార్టీ నాయకత్వం అంతా పోయి గొడవ చేసి ఇడిపించుకొని వచ్చారు. మళ్ళీ నిన్నటి నుంచి తిరిగి ఎస్ఐ గారు స్టేషన్కి రమ్మని చెప్పి పదే పదే ఒత్తిడి చేస్తున్నారు. ఏమిటయ్యా అంటే నువ్వు ఎమ్మెల్యే పార్టీ తరఫున తిరగొద్దు, కాంగ్రెస్ కండవ కప్పుకోవద్దు అనేటువంటి చెప్పి అంటారు. కాంగ్రెస్ కండవ కప్పుకోవాలా లేదనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. మరి ఈయనకే సంబంధం ఎస్ఐ గారికి? అదే కాకుండా ఇవాళ నేరుగా కాంగ్రెస్కి ఓట్లేయండి అని చెప్పి ఊర్లో పెద్ద మనుషులకి ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. గుండాల ఊళ్ళో కొంతమందిని పిలిపించి మాట్లాడుతున్నారు, అక్కడక్కడికి పోయి మాట్లాడుతున్నటువంటి ఒక స్థితి ఉన్నది. గుండాల పోలీసు ఎస్ఐతో పాటు కొంతమంది కానిస్టేబుల్. ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎన్నికల నియమ నిబంధనలకి భిన్నమైనటువంటిది. కంచేసి మేస్త్రి ఎవడు కాపల కాయగాడు, పోలీసులు ఏం చేయాలి, పోలీసుల పాత్ర ఏమిటి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఇట్లాంటి ఎన్నికల నిబంధనలకి భిన్నంగా కాంగ్రెస్కు అనుకూలంగా ఈ వైఖరి తీసుకోవటం అనేది పోలీసులు సరికాదని చెప్పి దీన్ని ఖండిస్తటం ఖండించడం అనేటువంటి జరుగుతుంది. మేము కంప్లైంట్ ఇస్తే తీసుకోడు, మా మీద ఎవడో తప్పుడు కంప్లైంట్ ఒక రిపోర్ట్ చేయంగానే మా కార్యకర్తలు మాత్రం స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు. మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక స్థితి ఉన్నది. ఇప్పటికైనా గుండాల పోలీసులు దీనికి స్వస్తి పలకాలి. కాంగ్రెస్ కార్యకర్తలా వీరేమైనా ఒక నిజంగా కాంగ్రెస్ అంత అభిమానం ఉంటే మేము చెప్తున్నాం, దానికి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసేసి ఆ ఉద్యోగానికి స్వస్తి చెప్పి ఆ కాకి బట్టలు వదిలేసి నేరుగా దిగమనండి. అంత అభిమానం, అంత కాంగ్రెస్ని గెలిపించాలనేటువంటిది ఉంటే చెప్పి మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మాకు ఒక డౌట్ కూడా ఉన్నది, రేపు ఎన్నికలలో మమ్మల్ని స్వేచ్ఛగా పాల్గొనియరు, మా కార్యకర్తల్ని అరెస్టు చేయటం, ఒత్తిడి చేయటం అనేటువంటిది చేస్తారనేటువంటిది కూడా ఉన్నది. అధికార పార్టీ వాళ్ళు ఇచ్చిన అండదండలతోటి లేదా తప్పుడు కంప్లైంట్లతోటి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రమాదం పొంచున్నది. ఇప్పటికైనా ఎన్నికల అధికారులు కలెక్టర్ గారు కానీ లేదా ఎస్పీ గారు కానీ సంబంధిత అధికారులు జోక్యం చేసుకొని దీన్ని ప్రజాస్వామ్యతమైనటువంటి పద్ధతుల్లో ఎన్నికలు జరిగే విధంగా చూడమని చెప్పి కోరుతున్నాం. కొమరారంకి సంబంధించిన ఎస్ఐ గారు రాత్రి అసలు ఏదన్నా ఉంటే పెట్రోలింగ్ చేయొచ్చు, మేమేం దాన్ని కాదంటలే. అరే రోడ్ల మీద ఇళ్ళ దగ్గర నిలబడి వాళ్ళ మొత్తాల ముంగట నిలబడితే కొంతమందిని కొట్టడం అనేటువంటిది జరిగింది. కొంతమందిని అరెస్ట్ చేయటానికి ప్రయత్నం చేస్తే జీబులలో ఎక్కితే వాళ్ళ కుటుంబ సభ్యులు అడ్డం తిరిగి ఇడిపించుకున్నారు. ఈ విధంగా ఎందుకు జరిగాది అనేటువంటిది అంటే దీని ఉద్దేశం ఏంటంటే భయోత్పాతం సృష్టించేసి ఒక వాతావరణం క్రియేట్ చేసి అందరినీ ఇళ్ళకు పోయేటట్టు చేయటం, తర్వాత తిరిగి రాత్రి యథేచ్ఛగా స్వేచ్ఛగా పోలీసు ఆరళ్ళతోటి రోడ్ల మీద పోలీసులు తిరుగుతారు, కాంగ్రెస్ కార్యకర్తలు డబ్బులు పంచుకుంటూ తిరుగుతున్నారు. కొమరారంలో పంచిండ్రు రాత్రి, పోలారంలో పంచిండ్రు డబ్బులు, ఇంటికి ఐదు వందలు ఆరు వందలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఇంత నగ్నంగా వ్యవహరిస్తుండ్రు పోలీసులు, మరి ఏమిటి అని చెప్పి మేము అడుగుతున్నాం. మొన్న చెట్టుపిల్ల మేము మాట్లాడాం, మీటింగ్లో ఏం చెప్పాం? మేమేం అరే తురే అని మాట్లాడలే, పద్ధతి ప్రకారం. అయ్యా కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే టీఆర్ఎస్ వాళ్ళకి ప్రమాదం ఉన్నది, జాగ్రత్తగా వ్యవహరించండి అని చెప్పి ఆలోచించమని చెప్పి మేము ఓటర్స్ని కోరాం. దానికి స్టేషన్కి రమ్మని చెప్పి మొన్నటి సంధి నన్ను ఒత్తిడి చేస్తున్నాడు, కేసు పెడతానని చెప్పి కూడా మాట్లాడుతున్నటువంటి ఒక స్థితి ఉన్నది. అందుకోసమే ఇక్కడ కొమరారం పోలీసులు, అక్కడ గుండాల పోలీసులు మమ్మల్ని ఓడించడం కోసం కాంగ్రెస్ వాళ్ళ డబ్బులు పంపకం చేసేటువంటి దానికి సహకరిస్తూ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మద్దతు పలుకుతూ ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. దీని విషయంలో మేము ఎన్నికల అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. అట్లాగే మేము ఎస్పీ గారిని, డీజీపీ గారిని, సంబంధిత అధికారులను కూడా మేము కలిసి మాట్లాడతాం. ఇదే వైఖరేనా? ఇది ప్రజాస్వామ్య పద్ధతేనా? కాంగ్రెస్ తరఫున ఈ రకంగా వకాల్తు పుచ్చుకొని ఒక పోలీసు అధికారులు అయ్యుండి కూడా ఈ విధంగా వ్యవహరించవచ్చా? ఇట్లాంటి అధికారం వాళ్ళకి ఎవరిచ్చారు? ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా? ఇది ఎన్నికల ఉల్లంఘన కాదా? మరి పోలీసు అధికారులు ఇట్లా పూనుకున్నప్పుడు ఇక రక్షించేటువంటి వాళ్ళు ఎవరుంటారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా దానికి స్వస్తి పలకండి. పోలీసు పద్ధతులలో పోలీసు డ్యూటీని చేయమని చెప్పి మేము కోరుతున్నాం. అట్లా కాకుండా ఈ రకమైనటువంటి ఒక దాడులకి పూనుకుంటే మాత్రం మేము మా ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా మేము ఆందోళన దిగాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడతాం. ఆ పరిస్థితి రావద్దని చెప్పి కోరుతున్నాం. ఎమ్మెల్యేలు ఇవాళ అధికారంలో ఉండొచ్చు, వాళ్ళు చెప్పింది ఇది మీరు వ్యవహరిస్తే ప్రజలకు కూడా కొన్ని అధికారాలు ఉంటాయి. ప్రజలు తమ పద్ధతుల్లో, చట్ట పద్ధతుల్నే ప్రజలు కూడా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి లాండ్ ఆర్డర్ పరిస్థితిని పోలీసులు సృష్టించొద్దు అనేటువంటిది మేము ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా గుండాల పోలీసులు, ఇక్కడ కొమరారం పోలీసులు ఈ రకమైనటువంటి పద్ధతికి పూనుకోవద్దనేటువంటిది మేము కోరేటువంటిది. ఇక ఓటర్ చేస్తున్నాం, డబ్బుల్ని, మందుని, మాంసాన్ని తిరస్కరించండి. ఉద్యమం కోసం అంటే ప్రజా అభివృద్ధి కోసం పోరాడుతున్నటువంటిది న్యూ డెమోక్రసీ. ఇక్కడ భూమి సమస్యని పరిష్కరించాం, వైద్య సమస్యని పరిష్కరించాం, విద్యుత్ సమస్యని పరిష్కరించాం, రహదారుల సమస్యని పరిష్కరించాం. ఒకటా రెండా నీ మైదాన ప్రాంతాల్లో కాంగ్రెస్ ఉన్న దగ్గర కూడా మేమున్న దగ్గర జరిగినంత అభివృద్ధి జరగలేదు అనేటువంటిది ప్రకటిస్తున్నాం, తెలియజేస్తున్నాం. అందుకోసమే మంచేది చెడేది ఏందనేటువంటిది ప్రజలకి తెలుసు. కాబట్టి న్యూ డెమోక్రసీని మరొకసారి గెలిపించుకుంటేందుకు ప్రజలంతా సిద్ధం కావాలి. డబ్బుల్ని, ఓట్ మందు మాంసాన్ని తిరస్కరించండి. ఉద్యమానికి, అభివృద్ధికి, ఉద్యమ అభివృద్ధికి, ముఖ్యంగా ప్రజా అభివృద్ధికి, ప్రజా సమస్యల కోసం ఉద్యమించే పార్టీకి ఓట్లేసి గెలిపించమని చెప్పి ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.